మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు కార్పొరేటర్ సైఫుల్లా గారు ఉన్నారు. సార్ చెప్పండి, అనంతపురం నగరంలో ముస్లిం మైనారిటీలకు ఎక్కువ పెద్దపీట వేసింది అనంత వెంకటరామరెడ్డి అని చెప్తున్నారు. అంతేకాకుండా అనంతపురం నగరంలో అభివృద్ధి చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డిదే. అయితే బాలకృష్ణ గారు కావచ్చు, ఇప్పుడున్న అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ కావచ్చు, అసలు అభివృద్ధి జరగలేదని చెప్పి మేము వస్తే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మొదటగా అనంతపురం కాన్స్టిట్యూన్సీ అర్బన్ నియోజకవర్గంలో మైనార్టీలకి పెద్దపీట వేసిండేది శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో 10 మంది కార్పొరేటర్లు మైనార్టీలు ఉన్నారంటే గత 30 సంవత్సరాలుగా ఎన్నడూ కూడా అంత పెద్ద ఎత్తున స్థానాలు సీట్లు ఇచ్చిన ఇదే లేదు. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అనంతపురంలో మైనార్టీలకి రాజకీయంగా కూడా భవిష్యత్తు ఇచ్చిండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంత వెంకటరామిరెడ్డి గారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తర్వాత దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ బాలకృష్ణ కానీ వాళ్ళు ఎంత మాట్లాడితే అంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది వాస్తవానికి చాలా రివర్స్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ మన నీలం సంజీవ్ రెడ్డి గారి బ్రిడ్జ్ ఎప్పుడు దాన్ని మనము కూల్ చేసి మళ్ళీ కట్టడం మొదలుపెట్టిండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక స్టార్ట్ చేసినాము. బాలకృష్ణ గారు చెప్తారు వాళ్ళ ప్రభుత్వంలో స్టార్ట్ అయిందని చెప్పి. వాళ్ళు ఎంత బయటకు వచ్చి స్టార్ క్యాంపెయిన్లని ఆ క్యాంపెయిన్లని వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనంత వెంకటరామిరెడ్డి గారికి మెజార్టీ పెంచేదానికి దోహదం పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురంలో అభివృద్ధి అనేది రండి, ఎవరైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరు వచ్చినా కూడా మేము చెప్తాం ఏం చేసినామనేది. మేము కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 సంవత్సరాలు మాత్రమే మేము అభివృద్ధి మీద ఫోకస్ చేయగలిగినాం. ఎందుకంటే 2 years కరోనాకి వెళ్ళిపోయింది. ఆ 2 years period కూడా ఉంటే ఈ 5 ఏళ్ళు అనంతపురం ఇంకా వేరే రకంగా రూపురేఖలు మారిపోయేది. మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ రింగ్ రోడ్ కానీ ఇవన్నీ కూడా అయ్యేది. 2 years మనకు కరోనా కాలంలో వెళ్ళిపోయింది కాబట్టి మనం దానిలో కొద్దిగా డిలే అయింది. మిగతావన్నీ ఈరోజు అనంతపురంలో 50 డివిజన్లలో చూసుకుంటే ప్రతి డివిజన్లో కోట్లాది రూపాయల అభివృద్ధి జరిగిండేది వాస్తవం కాదా? నిన్న మాట్లాడతాడు ఆయన టీడీపీ క్యాండిడేట్. టీడీపీ క్యాండిడేట్కి ఫస్ట్ అనంతపురంలో ఎన్ని డివిజన్స్ ఉన్నాయి, ఎన్ని ప్రాంతాలు రూరల్ ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి అనేది ఆయన కనుక్కోమనండి ఫస్ట్. ఆయనకు ఏమీ తెలియని అతని వ్యక్తిని తెచ్చి మా మీద ఆయన మాట్లాడితే అదేదో సినిమాలలో జోకర్ మాట్లాడినట్టు ఉంది తప్ప ఇంకొకటి లేదు. నిన్న రుద్రంపేట గురించి మాట్లాడుతున్నాడు. రుద్రంపేటలో ఉండే ఈరోజు ఉండే పరిస్థితి, గతంలో ఉండే పరిస్థితి చూసుకోమనండి. రుద్రంపేటలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్ సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే అభివృద్ధి జరిగింది. నారాయణపురం చూడండి, అనంతపురంలో వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన ఫస్ట్ మంత్లోనే నారాయణపురం గ్రామ పంచాయతీ రూపురేఖలే మార్చినాం. ఇట్లా మేము చేసినాం కాబట్టి ప్రజల్లోకి 3-4 సార్లు ప్రతి గుమ్మం తొక్కగలిగినాం. గతంలో ఎవరు కూడా ఎలక్షన్ల ముందు కనిపించే నాయకులనే చూసింటారు ఎవరైనా సరే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన డైరెక్షన్లో ప్రతి ఎమ్మెల్యే ప్రతి గుమ్మానికి 3-4 సార్లు వెళ్ళినారంటే మేము చేసినామనే ధైర్యంతోనే ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. మేము చెప్పింది 100% తూచా తప్పకుండా పాటించామనే మేము ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాము. అలాగే ఈరోజు మేము దాదాపు క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాం, ఎలక్షన్ క్యాంపెయిన్. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. అనంతపూర్లో ఎంపీ ఎమ్మెల్యే 2 సీట్లు కూడా మేము కైవసం చేసుకోవడం గ్యారంటీ అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నిన్న మొన్న జరిగిన దాడిని డ్రామాగా వర్ణిస్తున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, కావాలని మీరు చేయించుకున్నారు ఈ దాడి అని చెప్పి సీఎం జగన్ని విమర్శిస్తున్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే. మేము దాడి చేసుకొని మేమేదో సానుభూతి తెచ్చుకొని గెలిచాల్సిన అవసరము మా ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేదు. వాళ్ళు చేసిన తప్పుని ఇంకొక దాన్ని డైవర్షన్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ కానీ కేకలు పెట్టి మాట్లాడుతున్నారు. చంద్రబాబు కూడా అదేవిధంగా చెప్తున్నారు. దాడి జరిగిన సంఘటన ప్రజల్లో నుంచి ఎవరో ఒకరు రాయి సిరితేనే జరిగింది. అది ఎవరు చేశారనేది కూడా ఆల్మోస్ట్ ఆల్ దర్యాప్తు క్లోజ్ అయ్యే స్టేజ్కి వచ్చింది. నిందితులను పట్టుకుంటాము, అప్పుడు నిజం నిర్ధారణ అవుతుంది, ఎవరు చేయించుకున్నారు ఎవరు చేశారనేది కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటువంటి అవసరం లేదు. మాకు ప్రజల్లోనే బ్రహ్మరథం ఉంది, ప్రజల్లోంచి పూల వర్షం వస్తుంది కానీ మాకు రాళ్లతో వేసే అవసరం మాకు లేదు. మా ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా ఈ రాష్ట్రంలో లేదు కాబట్టి మేము ఆలోచన చేయము. ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాలు చేసిన కుట్రలో ఒక భాగంగానే మేము అనుకుంటున్నాము.
అనంతపురం నగరంలో ముఖ్యంగా ముస్లిం మైనారిటీలతో పాటు ప్రజలందరూ అనంత వెంకటరామరెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి మనతో కార్పొరేటర్ సైఫుల్లా గారు చెబుతున్నారు. అనంతపురం నగరంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డికే దక్కుతుందని చెప్పి ఆయన తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, HIT TV.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.